విడిచిపెట్టేది లేదు, తప్పకుండా పోరాడదాం. అవసరమైతే డీసీ ఆఫీస్ ముంగడ కూడా ధర్నా చేద్దాం, లేదంటే కమిషనర్ మన జిహెచ్ఎంసీ కమిషనర్ ఆఫీస్ ముందు కూడా ఇంతే పెద్ద ఎత్తున పోయి ధర్నా చేద్దాం. ముఖ్యమంత్రి గారిని కూడా నేను టైం తీసుకుంటా, ఆయన దగ్గరికి కూడా పోయి వినతి పత్రం ఇచ్చి ఇక్కడ జిహెచ్ఎంసీ అధికార అధికారుల దుర్మార్గాలని ఆయనకు కూడా చెప్పి వారిపైన చర్యలు తీసుకునే విధంగా కూడా మనం చేద్దాం. అదేవిధంగా ఈ రామ్కి ఆగడాలను అడ్డుకునే విధంగా మనం ముందుకు పోదాం. ఎందుకంటే ఒక సరే తప్పునో ఒప్పునో ఒక శ్మశాన వాటికలో వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇక్కడ ఏ విధంగా డంప్ చేస్తుందంటే ఇక్కడ ఒక పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకొని ఇక్కడ ఒక్కొక్క షెడ్డుని ఒక మూడు నాలుగు షెడ్లు ఉన్నాయి, ఒక్కొక్క షెడ్డుని లక్ష రూపాయల కిరాయికి ఇచ్చి ఇలా వ్యాపారం చేస్తున్న అధికారులకు నిజంగా సిగ్గుండాలా? ఎందుకు చెప్తున్నా అంటే ఇలా ప్రా ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడుతూ ఇవాళ ఒక్కొక్క ఈ చెత్త ఏరుకునే వాళ్ళ దగ్గర నుంచి లక్ష లక్ష రూపాయలు వసూలు చేస్తున్నారు ఈ అధికారులు. ఈ ముఖ్యంగా మీ అందరికి తెలుసు, ఇవాళ ఏ అధికారి అయితే వచ్చిండో, ఏ అధికారి హాయంలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయో, ఏ అధికారి హాయంలో యుఎల్సి ల్యాండ్లు మాయమైపోతున్నాయో మీ అందరికి తెలుసు. కాబట్టి అతని మీద కూడా చర్యలు తీసుకునే విధంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఎందుకంటే ఈ అధికారి ఇక్కడనే ఉంటే మొత్తం అల్వాల్ని నాశనం చేసిపోతాడు, ఒక పెద్ద ఎత్తున అమ్మేసుకుంటాడు, ఒక్క ప్రభుత్వ స్థలం మిగిలది. ప్రతి ఒక్కటి కూడా ground plus one, ground plus two పర్మిషన్లు ఇస్తే ఇవాళ ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు కమర్షియల్, అక్కడ శోభా గార్డెన్స్ అనుకుంటా. నిన్న మొన్న ఈ అధికారి వల్ల పైన కూడా వాడు ఇంకొక ఫ్లోర్ వేసుకున్నాడు. అది అందులో కూడా అందరికి కూడా కనిపిస్తుంది. ఇక్కడున్న ఆంధ్రప్రభ, ఇక్కడున్న దిశ, ఇక్కడున్న ఈనాడు, ఇక్కడున్న ఆంధ్రజ్యోతి కథనాలు కథనాలు రాస్తున్నా గానీ మరి వీళ్ళకు కమిషనర్, జెడ్సీ కూడా ఈ డీసీకి సపోర్ట్ చేస్తుండ్రా నాకు తెలియట్లేదు. ఎందుకంటే ఒక్కసారి ఎంక్వైరీ చేయనీకి వస్తే ఎంత అక్రమాలు జరుగుతున్నాయో వాళ్ళ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఇక ఈ డంపింగ్ యార్డ్ గురించి చెప్పనవసరం లేదు. ఇక్కడ ఈ హిందూ శ్మశాన వాటికంటే ఇంత చులకన భావం నాకు నిజంగా జీవితంలో చూడలే. ఎందుకంటే ఒక హిందూ శ్మశాన వాటికని పట్టించుకోకుండా ఇక్కడ వ్యాపార కేంద్రంగా చేసినందుకు ఆయన నిజంగా డీసీకి ఇవాళ ఇంత పెద్ద ధైర్యం ఆయనకున్నది అని చెప్పుకోవడానికి. ఎవరైనా కాలనీ వాసులు, జిఎస్సి సంబంధించిన కాలనీ వాసులు పోతే ఏం పీక్కుండ్రో పీక్కోండి అని కూడా ఆయన సమాధానం ఇచ్చిండు. నిజంగా ఇటువంటి విధమైన చర్యలు ఆయన చేపడుతుండంటే నిజంగా ఇంత హేయమైన అధికారిని నా జీవితంలో ఎక్కడ నేను చూడలే. తప్పకుండా ఇది పోరాటం చేసి ఈ యొక్క హిందూ శ్మశాన వాటికని సాధించుకునేందుకు మేము నిద్రపోనని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని అధికారులను నేను హెచ్చరిస్తున్నాను. అండ్ ముఖ్యమంత్రి గారిని దయచేసి.